Yuva News.
అనగదొక్కాలని చూసినా తగ్గేది లేదు, అక్రమ కేసులకు భయపడేది లేదు. వాకాడు గడ్డపై పురుషోత్తం రెడ్డి అసలు సిసలైన డైనమిక్ లీడర్. గూడూరు ఎమ్మెల్యే doctor Pasam Sunil Kumar. Gudur MLA doctor Pasam Sunil Kumar Purushottam Reddy వ్యక్తిత్వాన్ని, ఆయన పోరాట పటిమను కొనియాడారు. మత్స్యకారుల సమస్యపై సంపూర్ణ అవగాహన ఉన్న నాయకుడు పురుషోత్తం రెడ్డి అని, నిత్యం ప్రజల్లో తిరుగుతూ మండలంలోని ప్రజా సమస్యల పరిష్కారం కోసం అలుపెరగని పోరాటం చేస్తున్నారని ఆయన పేర్కొన్నారు. గత ప్రభుత్వ హయాంలో పురుషోత్తం రెడ్డిని రాజకీయంగా దెబ్బతీయాలని చూశారని, ఆయనపై అనేక అక్రమ కేసులు బనాయించారని ఎమ్మెల్యే గుర్తు చేశారు. ఎంతమంది అనగదొక్కాలని చూసినా ఎక్కడ వనకకుండా, బెదరకుండా, ఎవరితోనూ రాజీ పడకుండా ధైర్యంగా నిలబడ్డారని ప్రశంసించారు. ఎన్ని ఇబ్బందులు ఎదురైనా మళ్లీ ప్రజా జీవితంలోకి వచ్చి ప్రజల కోసం పనిచేస్తున్న పురుషోత్తం రెడ్డి అసలైన డైనమిక్ లీడర్ అని కొనియాడారు.
మా పురుషుల పైన దాదాపు వందల కోట్లు కేసులు పెడతారు. ఎందువల్లంటే ప్రశ్నించేవాడు ఉండకూడదు. ఏదైనా ఇష్యూని ప్రశ్నించేవాడు ఉంటే కేసులు పెడతారు. ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. గొప్ప. అట్లాగే మత్స్యకారుల కోసం నిరంతరం మా పురుషయ్య పోరాడుతుంటాడు. మాట్లాడితే కలెక్టర్ ఆఫీస్ అంటాడు, ఎస్పీ ఆఫీస్ అంటాడు, అవసరమైతే ఆడ కూడా తీసుకుపోతాడు మా బీజేపీ అధ్యక్షుల దగ్గర కూడా. ఎందువల్లంటే అలవాటు, పని అలవాటు, ప్రజలతో ఉన్నవాళ్ళు కాబట్టి వాడు ఎక్కడ లింకులు పోగొట్టుకోరు. అవతల వాడు కథ కాదు, అవి చేయను. పురుషే ఉన్నాడు, పురుషే పెట్టి కేసు పెట్టాలా, కేసు పెట్టి లోపల వేస్తే ఇంకా ఆ ఊర్లో మనమే.